మిత్రులారా, పహల్గామ్ దుర్మార్గమైన దాడి తర్వాత, ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత ప్రభుత్వానికి పాకిస్తాన్ ప్రభుత్వానికి మధ్య వైరం పెచ్చరిల్లి ఒకరి మీద ఒకరు దాడులు కూడా చేసుకున్న తర్వాత ఎవరైనా సాధారణంగా ఏమనుకుంటారు? ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద వాలదు, ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఇవి కదా మామూలుగా అనుకునే విషయాలు. కానీ భారత ప్రభుత్వము పాకిస్తాన్ ప్రభుత్వము రెండూ కూడా తమ పరపతి పెంచుకోవడానికి, తమ గురించి ప్రచారం చేయడానికి, తమకు సలహాలు ఇవ్వడానికి, అంతర్జాతీయ సమాజంలో తమ పేరు నిలిచి ఉండడానికి సలహాదారుల కోసం ఎక్కడికి వెళ్ళారో తెలుసునా? ఇద్దరికిద్దరు ట్రంప్ ఆంతరంగికులను ఆ పనికి పెట్టుకుంటున్నారు. ఇద్దరికిద్దరు ట్రంప్ ఆంతరంగికుల్లో చెరొకరిని ఎంచుకుని వారికి భారీ ఫీజులు, భారీ నజరానాలు చెల్లించి తమకు ఈ సహాయం, సలహాల సహాయం చేసి పెట్టమని అడుగుతున్నారు. గణిత శాస్త్రంలో ఒక సూత్రం ఉంటుంది. If A is equal to B, if B is equal to C, then A is equal to C. ఒక రెండు వస్తువుల మధ్య సమానత్వం ఉంటే, మరొక రెండు వస్తువుల మధ్య సమానత్వం ఉంటే, ఈ రెండు జంటలలో ఒక వస్తువు సమానంగా ఉన్నట్టయితే అప్పుడు మొదటి దానికి మూడో దానికి కూడా సమానత్వం ఉన్నట్టే. ఈ సూత్రాన్ని ఇక్కడ ఎట్లా వర్తింపజేయాలో మీరు ఆలోచించండి. కానీ ఈ సూత్రం ఇక్కడ చెప్పడానికి విషయం ఏమిటో తెలుసుకోండి. అమెరికా ప్రభుత్వంలో డొనాల్డ్ ట్రంప్కి అత్యంత సన్నిహితులుగా ఉన్న ఇద్దరు వ్యక్తులున్నారు. జాసన్ మిల్లర్ అని ఒక ఆయన, కీత్ షిల్లర్ అని ఒక ఆయన. జాసన్ మిల్లర్ను భారత ప్రభుత్వం తన తరఫున పనిచేయమని కోరింది. కీత్ షిల్లర్ను పాకిస్తాన్ ప్రభుత్వం తన తరఫున ప్రయత్నం చేయమని కోరింది. ఏమిటి వీళ్ళు చేయ చేయవలసిన పని? Lobbying, strategic advice. Lobbying అంటే తమకు పరపతి సంపాదించి పెట్టడం, తమకు అనుకూలమైన ప్రచారం చేయడం. స్ట్రాటజిక్ అడ్వైస్ వ్యూహాత్మకమైన సలహాలు ఇవ్వడం. ఇమేజ్ బిల్డింగ్ తమ పరపతిని పెంచడం. పాకిస్తాన్ అయితే అదనంగా వీటితో పాటు ఈ పనులు చేయమంటూనే అమెరికన్ ప్రభుత్వం దగ్గర, ప్రైవేట్ సెక్టర్ దగ్గర తమకు సానుకూలత సంపాదించి పెట్టి, తమకు సంబంధాలు సంపాదించి పెట్టి, తమకు ఆర్థిక సహాయం, ఆర్థిక భాగస్వామ్యం కూడా ఇమ్మని కోరింది. ఈ జేసన్ మిల్లర్ డొనాల్డ్ ట్రంప్కి సలహాదారుగా ఉన్నాడు. కమ్యూనికేషన్ స్ట్రాటజిస్ట్, డొనాల్డ్ ట్రంప్ నడిపే సమాచార సంబంధాల వ్యూహాత్మక సలహాదారుగా ఉన్నాడు. ఈ వ్యూహాత్మక సలహాలు ఇవ్వడానికి ఆయన ఎస్హెచ్డబ్ల్యూ పార్ట్నర్స్ ఎల్ఎల్సి అని ఒక కంపెనీ నడుపుతున్నాడు.
భారత ప్రభుత్వం ఆ కంపెనీ దగ్గరికి వెళ్ళి ఒక సంవత్సరం కాంట్రాక్టు మే రెండు వేల ఇరవై ఐదు నుంచి సంవత్సరం పాటు సాగేలా సంతకం చేసింది. ఈ ఒక సంవత్సరానికి గాను ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ డాలర్లు అంటే పదహారు కోట్ల రూపాయల ఫీజు చెల్లించనున్నది. ఇది కూడా రిటైనర్షిప్ మాత్రమే, పూర్తి ఫీజు కాదు అని వార్తలు వస్తున్నాయి. పూర్తి వివరాలు ఇంకా తెలియవు. దీని ప్రకారం ప్రతి నెల లక్షా యాభై వేల డాలర్లు అంటే ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు లాబీయింగ్ చేసినందుకు, సలహాలు ఇచ్చినందుకు, తమ పరపతి పెంచినందుకు భారత ప్రభుత్వం ఇస్తుంది. సరిగ్గా ఇదే సమయంలో మే రెండు వేల ఇరవై ఐదులోనే పాకిస్తాన్ ప్రభుత్వం కీత్ షిల్లర్, ఈయన డొనాల్డ్ ట్రంప్కి చిరకాలంగా రెండు వేల పదహారు నుంచో పదిహేడు నుంచో ఆంతరంగిక భద్రతా సలహాదారుగా ఉన్నాడు, బాడీగార్డుగా ఉన్నాడు, అంగరక్షకుడుగా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ గెలిచిన తర్వాత అధ్యక్ష కార్యాలయం ఉంటుంది, దాన్ని ఓవల్ ఆఫీస్ అంటారు. ఓవల్ ఆఫీస్ ఆపరేషన్స్కు డైరెక్టర్గా ఉన్నాడు. అంటే ఇద్దరికిద్దరూ ట్రంప్ను రోజు కలిసి ట్రంప్తో సలహాలు, ట్రంప్తో సంప్రదింపులు జరిపేవాళ్ళు. ఈ కీత్ షిల్లర్ దగ్గరికి పాకిస్తాన్ ప్రభుత్వం వెళ్ళింది. కీత్ షిల్లర్ కూడా జావెలిన్ అడ్వైజర్స్ ఎల్ఎల్సి అని ఒక కంపెనీ నడుపుతాడు. ఈ కీత్ షిల్లర్కి ఈ జావెలిన్ అడ్వైజర్స్ అనే కంపెనీ సీడెన్ లా అనే మరొక పెద్ద కంపెనీలో భాగం. సీడెన్ లాతో పాకిస్తాన్ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకున్నది రెండు లక్షల డాలర్లు నెలకు, అంటే కోటి ఎనభై లక్షల రూపాయలు పాకిస్తాన్ ప్రభుత్వం ఇవ్వనుంది. ఇందులో యాభై వేల డాలర్లు నెలకు యాభై వేల డాలర్లు అంటే నలభై ఐదు లక్షల రూపాయలు కీత్ షిల్లర్కు నేరుగా, జావెలిన్ అడ్వైజర్స్కు నేరుగా అందుతాయి. వీళ్ళు చేయవలసిన పని long term economic partnership, enhancing relationship with U S government and private sector, promoting Pakistan's position in regional disputes. Regional disputes అంటే ప్రాంతీయ వివాదాలంటే కాశ్మీర్ విషయంలో భారతదేశంతో ఉన్న వివాదంలో పాకిస్తాన్ వైఖరిని ఎత్తి చూపే పని ట్రంప్ సలహాదారు చేస్తున్నాడు. భారతదేశపు వైఖరిని ఎత్తి చూపే పని ట్రంప్ సలహాదారే చేస్తున్నాడు. ఇన్ఫ్లుయెన్సింగ్ పాలసీ మేకర్స్, అమెరికన్ కాంగ్రెస్లో, అమెరికన్ కాంగ్రెస్ ప్రతినిధులలో పాకిస్తాన్కు అనుకూలంగా సానుకూలమైన చర్యలు చేయడం, సానుకూలమైన ప్రచారం చేయడం కూడా ఈ పని. అంటే ఇద్దరు ప్రత్యర్థులుగా, పోటీదారులుగా, యుద్ధంలో మునిగి ఉన్న వాళ్ళుగా కనబడుతున్న వాళ్ళు వాస్తవంగా ఒకరి దగ్గర నుంచే సలహాలు తీసుకుంటూ ఉన్నారు. ఒకరికే డబ్బులిచ్చి మరీ సలహాలు తీసుకుంటూ ఉన్నారు. ఇది ప్రపంచ స్థితి.